ఈ నక్షత్రానికి అధిదేవతలు విశ్వదేవతలు. వీరు సామూహికంగా అంతరిక్షంలో విహరించే దేవతా స్వరూపాలు. మానవుని మెదడులోని సెల్స్ను వీరు ప్రభావితం చేస్తారు. ఈ నక్షత్రాన్ని ఆరాధించడం వల్ల అజేయులుగా మారుతారు ఎవరైనా. ఈ నక్షత్రం వ్యవసాయ పనులకు అనుకూలమైనది. ఈ నక్షత్రాన్ని ఆశ్రయించి ఆరాధన చేయటం వలన కార్యనిర్వహణ శక్తి, అడ్మినిస్ట్రేషన్ పవర్ అన్నమాట, నాయకత్వ లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీలు కలుగుతాయి. ఇది మనుష్య గణానికి సంబంధించిన నక్షత్రము. జంతువు ముంగీస. వీరు స్థూలకాయలుగా ఉండి నిదురు విశాలంగా కొట్టవచ్చినట్లు కనబడే ముక్కు కలిగి ఉంటారు. ఇక వీరి జుట్టు కాస్త పల్చనగా ఉండే అవకాశం ఉంటుంది. వీరు పురుష లక్షణాలు కలిగి ఉండి ధైర్యంగా, చొరవగా, దూకుడుగా ఉంటారు. కోపం కొంత ఎక్కువనే చెప్పవచ్చు. ఇతరులతో వాదించడానికి అవసరమైతే తగువులా.